ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల ఐదవ నామం శ్రీదహ. శ్రీ అంటే లక్ష్మి, సంపదలు. అటువంటి సంపదలను ఇచ్చేటువంటి స్వామి అని ఆ శ్రీదహ నామానికి అర్థం. సంపదలు అంటే ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. ఈ శ్రీ లక్ష్మి సంపద ఐశ్వర్యం, దానికి ఎన్నో అర్థాలు, ఎన్నో సంపదలు. ఒక సంపద కాదు, ధనం ఒక్కటే కాదు, అష్టలక్ష్ములే కాదు, అనంత లక్ష్ములు ఉన్నారు. ఏ సంపద ఉన్నా మనకు అది ఐశ్వర్యంతో సమానం. ఐశ్వర్యం అంటే లక్ష్మి తో సమానం. భోగం, ఆ తర్వాత భోగాలన్నీ బాహ్య సంపదలు అంటాం. ఇవట వీటన్నిటితో మనం క్షణిక సుఖాలను మాత్రమే పొందగలుగుతాం. ఈ సంపద అనేది నామరూపాలతో కూడుకున్నటువంటి ప్రతి సంపద మనకు ఒకప్పటికి కొంత సమయం భోగాన్ని ఆనందాన్ని ఇచ్చిన ఆ తర్వాత బాధని కష్టాన్ని ఇస్తుంది. కనుక బాహ్య సుఖాలను కోర సుఖాల కోసం లక్ష్మీదేవిని ఆశ్రయించి కోరుకుంటాం. ఆ సుఖం కావాలి, ఈ సుఖం కావాలి, అది కావాలి, ఇది కావాలి అని. కానీ అసలు కోరుకోవలసినది ఏమిటి అంటే జ్ఞాన సంపద. చివరికి కోరుకోవలసింది ఏమిటి అంటే మోక్షలక్ష్మిని కోరుకోవాలి. ముందు మోక్షలక్ష్మి కంటే జ్ఞానలక్ష్మిని ఆశ్రయించాలి. ఆ జ్ఞానలక్ష్మిని ఆశ్రయిస్తే ఆ తర్వాత మోక్షలక్ష్మి తనకు తానే మనకు లభిస్తుంది. అందుకని జ్ఞానలక్ష్మిని ఆశ్రయించాలి అంటే మనము ఇంద్రియ నిగ్రహాన్ని పాటించాలి. బాహ్యమైనటువంటి సంపదల యందు కోరిక తగ్గించుకున్నప్పుడే బాహ్యమునకు దూరమైన కొద్దీ అంతరముకు దూర దగ్గర అవుతాం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఒక ఊరు వెళ్ళాలి అంటే మనం ఉన్న ఊరుకి దూరమైన కొద్దీ వెళ్ళాలనుకున్న ఊరు దగ్గర అవుతుంది. అది అందరికీ అనుభవమే కదా. అలాగే మనకి భోగములు, జీవితము అంటే అన్నీ కావాలి అనుకుంటాం. ఆ భోగాల మీదే దృష్టి ఉంటుంది. కొంత వయసు వచ్చిన తర్వాత అయినా ఆ భోగాల నుండి భాగ్యం అంటే ఆ భోగాలను దాటి ఆ జ్ఞానాన్ని అంతర్ముఖం, ఆ బాహ్యం నుండి అంతర్ముఖానికి పయనం మొదలెట్టాలి. ప్రారంభిస్తేనే ఆధ్యాత్మికంగా ప్రయాణం మొదలెడితే ఆ తర్వాత చివరికి మోక్షప్రాప్తి లభిస్తుంది. ప్రయాణం మొదలెడితే చాలా అంటే ప్రయాణం మొదలెట్టి మనం మధ్య ఊర్లో ఆగిపోతే మనం లక్ష్యాన్ని ఎలా చేరుతాం? మనకి అది తెలియందేం కాదు కదా. కాకపోతే ఇక్కడ పరమాత్మ ఏం చెప్పాడు అంటే, జీవనం అంటే శరీరం విరమణ జరిగిందనుకోండి, సాధన చేస్తున్నప్పుడు ఆ శరీరం శిథిలమైపోయి అంతమైందనుకోండి, మరి తర్వాత కొత్త శరీరాన్ని కొత్త శరీరాన్ని పరమాత్మ ఇచ్చేటప్పుడు అక్కడ నుండి సాధన ప్రారంభించేటువంటి జన్మని, అంటే అట్లాంటి అవకాశాలు ఉన్నటువంటి తల్లిదండ్రులను, స్థానాన్ని, ఆ జ్ఞానాన్ని అక్కడి నుంచి, అంటే మనం ఆగిపోయిన దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళటానికి ప్రారంభించాలంటే వెనక్కి వచ్చి వెళ్ళక్కర్లేదు కదా, అక్కడే మన మళ్ళీ ప్రయాణం ప్రారంభిస్తాం. అలాగే ఇక్కడ చేసిన సాధన, మొదలుపెట్టిన సాధన ఏది వృధాగా పోదు కనుక ఎప్పటికైనా మొదలెడితే అయ్యో మనం ఎక్కడ సాధిస్తామని మొదలెట్టకపోతే ఎప్పటికీ వాడు అక్కడే ఉండిపోతాడు. కనుక ప్రయాణం ప్రారంభిస్తే కాలినడకన ఎక్కడ దాకానో ఎన్నో వేల మైళ్ళు ప్రయాణం చేసి లక్ష్యాన్ని చేరేవాళ్ళు ఉన్నారు. అలా వెళ్ళలేని వాళ్ళు మరి సైకిలు, తర్వాత బస్సులు, తర్వాత రైళ్ళు, విమానాలు, ఎన్నో రకాలుగా మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలను అనుసరించిన దాన్ని బట్టి లక్ష్యాన్ని చేరటానికి సమయం మారుతూ ఉంటుంది. అందుకని తీవ్రతరమైన సాధన చేస్తే త్వరగా లక్ష్యాన్ని చేరతాడు. అలా ఆ లక్ష్యాన్ని చేరటమే లక్ష్యంగా పెట్టుకున్నవాడు తప్పకుండా చేరతాడు. అందుకే అరవై వచ్చాక మేము ఆధ్యాత్మికంగా అడుగు పెడతాము అంటే అరవై వచ్చేదాకా మన జీవితం గ్యారంటీ అని మనమేమీ చెప్పలేం కదా. ఎవరికైనా మరి ఏమని చెప్తారు, ఆ మృత్యువు వెన్నంటి ఉంటుంది, ఏ క్షణంలో ఎలా మరి ముంచుతుందో తెలియదు కనుక పుట్టినప్పటి నుంచి కూడా ఆ మార్గంలో పరమాత్మని స్మరించేటువంటి మార్గంలో ఉన్నటువంటి వాడు ధన్యుడవుతాడు. ప్రహ్లాదుడైతే కడుపులో ఉండగానే బీజాన్ని వేసుకున్నాడు, ఆయన జన్మ ధన్యం చేసుకున్నాడు. చిన్న వయసులోనే పరమాత్మ దర్శనం.
మళ్ళా పరమాత్మని ఆ ఉగ్ర రూపాన్ని మళ్ళీ శాంతింప చేయటానికి కూడా ఆయనకే సాధ్యమైంది, ఇంకెవరికి సాధ్యం కాలేదు. అటువంటి సామర్థ్యం, మరి అటువంటి భాగ్యం కలగాలి అంటే సాధన అనేది ఉండాలి. మరి మాకు ఎన్నో వేల సంవత్సరాలు చేస్తే కానీ దర్శనం ఇవ్వవు. మరి ఆ ప్రహ్లాదుడికి ధ్రువుడికి మరి అంత చిన్న వయసులోనే దర్శనం ఎలా ఇచ్చావు నువ్వు, ఎందుకు ఇచ్చావు అని ఆయన్ని అడిగితే, అంతకుముందు ఎన్నో జన్మల్లో వాళ్ళు ఎంతో చేసి ఉన్నారు, కొంచెం మిగిలి ఉంది, ఆ మిగిలి ఉన్నది జన్మ ఎత్తగానే పూర్తి చేశారు, అందుకని నేను ప్రత్యక్షమయ్యానే కానీ ఆ కాస్తకి నేనేం ప్రత్యక్షం అవ్వలేదు అని అడిగిన వాళ్ళకి సమాధానంగా పరమాత్మ చెప్తాడు. అంటే ఆ ప్రయాణం ఆగిపోతే, శరీరం పతనమైతే మళ్ళీ కొత్త శరీరాన్ని చక్కని శరీ సందర్భంగా చక్కని తల్లిదండ్రులనిచ్చి స మరి సమయాన్ని ఇచ్చి ఆ చక్కని వాతావరణాన్ని ఇచ్చి దానిలో ప్రవేశింపబెడతాడు జన్మని. మరి ఆ జన్మ స తేలికగా వాళ్ళు అనుభ దర్శనం పొందారా అంటే మరి అంత తేలికగా ఏం పొందలేదు. ఎన్నో కష్టాలకు వచ్చారు, ఎంతో తపస్సు చేశారు అంత చిన్న వయసులో. దానికి కారణం మళ్ళీ పరమాత్మే కల్పించాడు. ఆ తపస్సు చేయటానికి ధ్రువుడికి కారణం కూడా పరమాత్మే కల్పించి తపస్సు మిగిలిన తపస్సు చేయించి దర్శనమిచ్చి భాగ్యాన్ని కలిగించాడు. అటువంటి భాగ్యం కలగాలి అంటే సాధన ఉండాలి. మనమేమీ చేయకుండా ఏది మనకి లభించదు అనే విషయాన్ని గ్రహించాలి. అంటే ఒకళ్ళు చేస్తే పది మంది తింటున్నాం కదా, మనమే వండుకొని తింటలేదు కదా అంటే, ఒకళ్ళు తింటే పది మంది కడుపు నిండదు కదా. ఒకళ్ళు చేస్తే పది మంది తింటున్నాం బాగానే ఉంది, ఒకళ్ళు తింటే పది మంది కడుపు నిండేటట్లయితే అదే వాళ్ళు అన్నది నిజమని చెబుదాం. చేయటం సరే, తింటం ఎవరు తింటే వాళ్ళకే కడుపు నిండుతుంది తప్ప ఒకళ్ళు తింటే ఒకళ్ళకి కడుపు నిండదు. ఆఖరికి తీసుకొచ్చి తల్లి నోట్లో పెడితే బిడ్డకి ఆ ముద్ద మింగితేనే, మింగటం అనేది ఆ బిడ్డే చెయ్యాలి తప్ప మింగటం అనేది తల్లి చేయదు. మరి అటువంటి అవకాశాలని చక్కగా ఎన్నో రకాలుగా భగవంతుడు మనకి అవకాశాలు ఇచ్చి మరి మనకి అనుగ్రహాన్ని ఇచ్చి ఎన్నో రకాలుగా ఆయన్ని స్మరణ చేసేటువంటి స్థితిని మనకి కల్పించి మరి స్మరింపజేసి మరి అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నాడు. అంతటి దయామయుడు అయినటువంటి పరమాత్మను మనం మర్చిపోతే మనకి గతి అధోగతే తప్ప ఊర్ధ్వగతి ఎలా లభిస్తుంది? కనుక ఆ శ్రీదహ అయినటువంటి స్వామిని, స్వామి మాకు మరి భక్తులకు సంపదల్ని గ్రహించే స్వామి అన్నారు. అందుకని శ్రీదహ అన్నారని శంకరాచార్యులు వారు అన్నారు. ఆ సంపదలతో పాటుగా మోక్ష సంపదను కూడా ప్రసాదించేది జగదీశ్వరుడైన పరాత్పరుడే. నిర్వ్యాజమైన ప్రణయ సంపదను లక్ష్మీదేవికి ప్రసాదించే స్వామిని శ్రీదహ అన్నారు పరాశర భట్టరు. మరి సత్యసంధులు శంకరుల వారు చెప్పిన అర్థంతో పాటుగా శ్రీదహ అంటే రుక్మిణి కోసం ప్రద్యుమ్నుణ్ణి కుమారుడుగా ఇచ్చినవాడు అని ఆయన వ్యాఖ్యానించారు. అందుకని శ్రీదహ అన్నారని అన్నారు. పుణ్యాత్ములు ఓం స్వామిని ఓం శ్రీదాయ నమః అని స్వామిని శ్లాఘిస్తూ ఉన్నారు. అటువంటి స్వామి అయినటువంటి శ్రీదహ అయినటువంటి స్వామిని ప్రార్థిస్తూ, స్వామి మాకు జ్ఞాన భాగ్యాన్ని, మోక్ష లక్ష్మిని మాకు ప్రసాదించి మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.